అవినీతి పందికొక్కుల భరతం పట్టేందుకు తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy పావులు కదుపుతున్నారా? గత ప్రభుత్వ హయాంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి కొంతమంది అధికారులు రజిత్ కుమార్, సోమేష్ కుమార్, అలాగే శివబాలకృష్ణ, వీరిపై ఇప్పుడు revanth reddy సర్కార్ కన్నెర్ర చేస్తోందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు ప్రముఖ Senior Journalist dvs గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదు. సార్ నమస్తే సార్.
నమస్తే. తెలంగాణ త్యాగాల పునాదుల మీద ఏర్పడిన తెలంగాణ, వేల మంది ఆత్మహత్యలతో బలిదానాలతో వచ్చినటువంటి తెలంగాణ, కొన్ని దశాబ్దాల ప్రజల ఆకాంక్ష, ఒక అద్భుతమైనటువంటి పోరాటం, ఉద్యమం, విద్యార్థుల ఉద్యమం సాధించుకున్న రాష్ట్రం ఈ విధంగా ఈయనగాచి నక్కల పాలైంది.
అంటే సంపన్న రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ కొంతమంది అవినీతి పందికొక్కుల వల్ల అప్పుల రాష్ట్రంగా మారింది అంటూ కూడా కొంతమంది పోస్టులు పెడుతూ ఉన్నారు.
ఏమన్నాం అంతే కదా, బంగారు తెలంగాణ, సంపన్న రాష్ట్రంగా అనేక సార్లు kcr చెప్పే తెలంగాణ, మిగులు బడ్జెట్తో ఏర్పడిన తెలంగాణ ఈ విధంగా వందల కోట్లు వేల కోట్లు ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ సంపాదించారంటే ఎవరి అండ చూసుకుని సంపాదించారు? వీళ్ళందరి వెనక ఉన్న కింగ్ పిన్ ఎవరు? అంటే దీనికోసమేనా మనం తెలంగాణ సాధించుకుంది? దీనికోసమా ఈ వేలాది యువత బలిదానాలు, ఆత్మత్యాగాలు, ఆత్మహత్యలు? మనం చూసాం, శ్రీకాంతాచారి సజీవ దహనమయ్యాడు, ఆత్మాహుతితో ఏర్పడింది. అలాంటి తెలంగాణలో మరి ఈ విధంగా ఈ పందికొక్కులు ఇలా కొల్లగొట్టారంటే ఎవరిని గదిలిచ్చినా రెండు వందల యాభై కోట్లు కాదంట, అసలు అది వెయ్యి కోట్లు అంట. ఆ తిమింగలం
శివబాల శివబాలకృష్ణ గారి పేరు చెప్తూ ఆయన గత ప్రభుత్వంలో చేసినటువంటి అవినీతి అక్షరాల వెయ్యి కోట్లకు పైన అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఒక మాజీ డీజీపీ గురించి ఒక ప్రముఖ హైకోర్టు న్యాయవాది మొన్న గవర్నర్ గారికి అలాగే revanth reddy గారికి లేఖ రాశారు. ఆయన అక్షరాల లక్ష కోట్ల రూపాయల అవినీతి సొమ్మును ఆయన గడించారు అంటూ కూడా ఆయన పేరు మెన్షన్ చేసి నా దగ్గర సాక్ష్యాధారాలు ఉన్నాయంటే ఆయనది ఒక వార్త బయటకు వచ్చిన నేపథ్యంలో సోమేష్ కుమార్ గారి భార్య పేరు మీద ఇరవై ఐదు ఎకరాలు ఉన్నాయని, అది నెక్స్ట్ రజిత్ కుమార్ గారి పేరు మీద కొన్ని ఎకరాలు ఉన్నాయని, కొన్ని కొన్ని వందల కోట్లు ఉన్నాయి.
ఈరోజు వచ్చింది. అవును, ఈరోజు రజిత్ కుమార్ గారి భార్య పేరు మీద పదిహేను ఎకరాలు, దగ్గర దగ్గర యాభై రెండు ఎకరాలు ఆయన కుటుంబ సభ్యులు బినామీల మీద మహబూబ్ నగర్ మన హైదరాబాద్ శివారుల్లో ఎక్కడో కొన్నారు అని చెప్పి. ఈ రజిత్ కుమార్ ఎవరు నీకు తెలుసు. రజిత్ కుమార్ గత చరిత్ర మనం చూసినట్లయితే ఇరిగేషన్ ప్రిన్సిపల్ సెక్రటరీగా ఆయన కూతురు పెళ్ళి నువ్వు చూసావు, ధూమ్ ధామ్, ఇది ఐదు రోజుల పెళ్ళి.
అవును, దాని అంతటికీ ఒక మెగా కంపెనీ ఆర్థిక సాయం చేసిందని.
అవునా, ఒక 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 ఐఏఎస్ అధికారి, ఏ ఐఏఎస్ అధికారి పిల్లలన్నా అంత ఆడంబరంగా పెళ్లి చేసుకున్నారా? తాజ్ అక్కడ దాంట్లో ఫలక్నామాలో ఆ ప్లేట్ కాస్ట్ పదహారు వేల ఐదు వందల నలభై రూపాయలంట.
ఫలక్నుమా
భోజనం ఒక ప్లేటు ఖరీదు పదహారు వేల ఐదు వందల నలభై రూపాయలంటే అసలు ఏంటది? ఏ సంపాదన అది? ఐఏఎస్గా ఆయనకు వచ్చే జీతం ఎంత? ఆయన చేసిన ముప్పై నలభై ఏళ్ల సర్వీసులో ఆయన కూడబెట్టగలిగిన సంపద ఎంత? లేదు ఆయన భార్య కూడా ఉద్యోగం చెప్పుకున్నా, కొంతమంది అన్నారు, సోమేష్ కుమార్ కూడా అన్నారు, ఏమని, మా ఆవిడ జాబే నేను జాబే, మేమిద్దరం కలిసి సంపాదించుకున్నాం, హైదరాబాద్లో ఎక్కడో ఒకటి కొనుక్కున్నాం, అది అమ్మి ఇక్కడ కొన్నాను. ఈ కథలు వద్దు. ఇప్పుడు ఏంటంటే ప్రజలు కథలు కథలు విని విని గత పదేళ్లుగా kcr అనే కథలు చెప్పాడు. ఆ కథలే ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఇలా అధోగతి పాలు చేసిన దీంట్లో kcr ముఖ్యమంత్రిగా పదేళ్ల పరిపాలనలో ఇంతమంది అధికారులు ఇన్ని వందల కోట్ల సంపాదన అంటే, ఆ శివబాలకృష్ణ మీరు అన్నారు రెరా జిహెచ్ఎంసి రెండు
తవ్వే కొద్దీ వస్తుందంట సార్ డబ్బులు,
రెండు వందల యాభై ఎకరాల్లో ఎంత అంట, జనగామలోనే నూట రెండు ఎకరాలంట. అతనికి విజయనగరంలో భూమి ఉందంట, విశాఖపట్నంలో భూములు ఉన్నాయంట, అరవై రకాల వాచీలంట. అసలు క్యాష్ ఎంత పట్టుబడిందని అంటే ఏంటి వీళ్ళకి సంతృప్తి లేదా?
లిక్విడ్ క్యాష్.
ఇప్పుడు చచ్చిపోతే వీళ్ళని పాతేయటానికి ఎంత స్థలం కావాలా?
లీడర్ సినిమాలో అందుకే చెప్పారు సార్, ఏంటండి మనం తిరగడానికి ఒక కారు సరిపోదా, పది కార్లు కావాలా, ఉండడానికి ఒక ఇల్లు సరిపోదా, పది ఇల్లు కావాలా, పది ఎకరాల భూమి సరిపోదా, వందలు వేల ఎకరాలు కావాలా అని లీడర్ సినిమాలో చూపించారు.
ఎవరికైనా ఆరు అడుగులే కదా, పాతేస్తే నీకు కావాల్సిన భూమి ఆరు అడుగులు. అలాంటిది ఇన్ని వందల ఎకరాలు ఇవన్నీ ఏం చేసుకుందామని ఎందుకు ఈ పిచ్చి, డబ్బు పిచ్చి, అధికార పిచ్చి? ఇప్పుడు ఒకవైపేమో పేద కుటుంబం అల్లాడిపోతారు, బిడ్డ చదువుకు డబ్బు లేక, కూతురు పెళ్లి చేయలేక ఇక్కడ పేదరికంలో మగ్గిపోతున్నారు.
ఆకలి
ఇదే కదా ఏది పేదరికంపై గెలుపు. ప్రజల జీవన ప్రమాణాలు పెరగాలి, పేదరిక నిర్మూలన జరగాలి, ఆర్థిక అసమానతలు తగ్గాల. మన సామ్యవాదం అంబేద్కర్ చెప్పింది ఆ దిశగా మన దేశం వెళ్తుందా? ఈ రాష్ట్రాన్ని పంపిస్తున్నారా? ఈ పాలకులు పంపిస్తున్నారా? వీళ్ళు తీసుకున్న ఓతేంటి? ఇవేనా మీ మాన్యువల్స్, సర్వీస్ మాన్యువల్స్ ఇవి చెప్పాయా ఐఏఎస్లకి వీళ్ళకి? ఇంతింత సంపాదనలేంటి, ఇంత ఆడంబర జీవితాలేంటి? వీళ్ళ ప్రజల పాలకులు, వీళ్ళ ప్రజా రక్షకులు. ఇప్పుడు revanth reddy నువ్వు అన్నావు ఏంటంటే పలుగు తీసుకుని తవ్వుతున్నట్టున్నాడు, భట్టి విక్రమార్క ఒక బొచ్చ, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒక బొచ్చ, కోమటిరెడ్డి బొచ్చ, ఎత్తటమే పని అనుకుంటే ఈ తవ్వి తీసిన కొద్దీ అస్థి పంజరాలు బయటపడుతున్నాయి.
అవినీతి అనేది గబ్బుగొట్టు, అది చచ్చిన శవం. ఇంట్లో చచ్చిన శవాన్ని మనం దాచిపెట్టలేము. ఇవాళ పక్కింటికి కొట్టుద్ది ఆ వాసన, ఆ బజారంతా గబ్బు కొట్టుద్ది. ఏంటి మొత్తం ఆ ఊరంతా తెలిసిపోద్ది ఆ ఇంట్లో శవం ఉందని. ఈ అవినీతి కూడా అంతే. నువ్వు అవినీతి సంపాదన తెచ్చి ఇంట్లో పెట్టుకున్నావంటే పక్కాడికి తెలుసుద్ది, పక్కాడికి తెలుసుద్ది, గబ్బు పడతారు. అంటే గబ్బు పడతారని తెలిసి కూడా ఇంత గబ్బు పనులు ఎందుకు చేస్తున్నట్టు? ఇప్పుడు ఏ గతంలో ఎవరూ లేనట్టుగా ముఖ్యమంత్రి kcrని అడ్డం పెట్టుకుని వీళ్ళందరూ దోచేశారా? వీళ్ళంతా kcrకి సన్నిహితులే, ఆ కుటుంబానికి సన్నిహితులే. ఇప్పుడు కవిత ఇవాళ ఈడీ కేసుల్లో ఇరుక్కున్నారు, ఢిల్లీ లిక్కర్ స్కామ్, ఆమెను అరెస్ట్ చేస్తామంటారు, ఈమె సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చుకుంది. బీజేపీ వాళ్ళు రేపే కవిత అరెస్ట్ అంటారు, అది కాస్త అట్లా ప్రొలాంగ్ చేసుకుంటే ఎన్నికలు వచ్చిన తర్వాత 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 జరుపుకుంటూ వస్తారు.
సార్, చిన్న చిన్న అధికారులైనటువంటి శివబాలకృష్ణ గారి దగ్గరే అన్ని వేల కోట్ల రూపాయలు దొరికితే, అలాగే ఆ మాజీ డీజీపీ గారు ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గర లక్ష కోట్లు అని చెప్తూ ఉంటే అసలు ఏంటి సార్ ఇంకా పెద్ద తలకాయల పరిస్థితి ఏంటి? పెద్ద తలకాయలు ఎంత అవినీతి చేసి ఉంటారు? లేకపోతే
తిమింగలాలు తిమింగలాలు ఇప్పుడు దొరికినవన్నీ చేపలే కదండి. చిన్న చేపలు దొరికాయి, పెద్ద చేపలు దొరికాయి. అసలు అవినీతి తిమింగలం బయటపడేది ఎప్పుడు అంటావా?
అంటే అసలు నిజంగా సంపన్న రాష్ట్రంగా ఉన్నటువంటి తెలంగాణ ఈరోజు అప్పుల రాష్ట్రంగా మారడానికి కారణం ఏంటి?
దోపిడీ, దోచేశారన్నమాట. నీకు ఈ పదేళ్లే కనపడుతుంది కదా. అవతల ఆంధ్రప్రదేశ్ ఏమో పదహారు వేల కోట్ల లోటుతో ఏర్పడింది, ఇదేమో పదహారు వేల కోట్ల మిగులుతో ఏర్పడింది. అలాంటి రాష్ట్రం ఇవాళ అప్పుల పాలై దగ్గర దగ్గర ఆరు లక్షల కోట్ల అప్పులంట తెలంగాణ. ఈ పరిస్థితుల్లో ప్రజల ఆశలు గెలిపించింది కూడా కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ఒక ఆశతో గెలిపించారు. kcr పరిపాలనతో బీఆర్ఎస్తో విసిగిపోయి వేసారిన ప్రజలే కాంగ్రెస్కి మళ్ళీ బ్రహ్మరథం పట్టారు. ఇది వాళ్ళకు ఒక అవకాశం, ఏది రేవంత్ రెడ్డికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి. దీన్ని అడ్డం పెట్టుకుని వాళ్ళు నిజంగా అవినీతి పరులను అణిచేసి వీళ్ళ యొక్క ఆ సంపదని స్వాధీనం చేసుకుని ఏంటి ఎటువంటి రాజకీయ ప్రయోజనాలు చూసుకోకుండా నిష్పాక్షికంగా గనక పరిపాలన చేస్తే, అవినీతి పరుల పాలిట గనక సింహ స్వప్నంగా ఈ ప్రభుత్వం గనక ఏర్పడినట్లయితే ప్రజల ఆశలు నెరవేరినట్లే.
ఇప్పటికే కన్నెర్ర చేస్తున్నట్టున్నారు కొంతమంది అవినీతి అధికారుల మీద.
అధికారుల మీదే కాదు, కాళేశ్వరం అవినీతి మీద విచారణ. ఇప్పుడు ఇదేంటి, ఇప్పుడు నువ్వు చెప్పిన లిస్ట్ అంతా ఈ సోమేష్ కుమారు లేకపోతే ఈయనెవరు రజత్ కుమారు ఈ బయటకు వచ్చినాయి అంటే ఇవాళ యాభై రెండు ఎకరాలు, నిన్న పాతిక ఎకరాలు, అదేంటి ధరణి ధరణి పోర్టల్ దానిపైన విచారణ, మిషన్ భగీరథ మీద విచారణ, మిషన్ కాకతీయ మీద విచారణ. ఇప్పుడు వరుస పెట్టి కాళేశ్వరం, ఆ మేడిగడ్డ, అది కుంగటం, ఆ పిల్లర్సు, దానిపైన ఇద్దరు ఈఎన్సీలు డిస్మిస్.
చాలామంది బలవుతున్నారు. మనం చూసాము. ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న ప్రకటన చేశాడు. రేపో ఎల్లుండో అసెంబ్లీ సెషన్స్లో దీనిపైన కూడా చర్చ జరిగేటువంటి అవకాశం ఉంది. శ్వేతపత్రాలు కూడా ఇస్తారంటున్నారు. revanth reddy హైకోర్టు చీఫ్ జస్టిస్కి లేఖ రాశారు. ఏమని? ఒక జడ్జిని మాకు ఇవ్వండి, మాకు ఎంక్వైరీ కమిషన్ ఏర్పాటు చేయాలంటే మా జడ్జీలకు తీరిక లేదు, మామే వేల కేసులు పెండింగ్ ఉన్నాయనో అది రిప్లై ఏదో వచ్చినట్టు. రిటైర్డ్ జడ్జిని అడిగేటువంటి అవకాశం ఉంది. రిటైర్డ్ జడ్జి ఆధ్వర్యంలో ఈ కమిషన్ కనుక ఏర్పాటైతే ఇంకెన్ని అస్థిపంజరాలు బయటకు వస్తాయో చూడాలి. ఇంకా అవినీతి, ఇంకా కుంభకోణాలు ఎన్ని తవ్వి బయటకు తీస్తారో మనం వేచి ఉండాలి. వంద రోజుల్లో ఇంకా కాల, వంద రోజులు కాకముందే ఇన్ని పెద్ద చేపలు బయటకు వచ్చినాయి, తిమింగలాలు బయటకు వస్తున్నాయి అంటే ఇక మరి రాబోయే రోజుల్లో ఇంకా ఎన్ని బయటకు వస్తాయో చూద్దాం.